హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో పదిహేను వేల రూపాయల జీతంతో ఇంత అప్పుని ఎలా తీర్చాలి, వడ్డీలే కట్టలేకపోతున్నాము, ఇక అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాల్టి వీడియోలో అప్పుని తీర్చడానికి కొన్ని ఐడియాస్ని అయితే మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే నెలకి పదిహేను వేల రూపాయల జీతంతో ఇంత అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, మీ ఆదాయం వచ్చేసి పదిహేను వేలండి, కానీ మీ ఖర్చులు ఎంతో నాకు తెలియజేయలేదు. కానీ మీ అప్పు మాత్రం ఐదు లక్షలు కదండి. ఐదు లక్షలకి మీరు వడ్డీని కూడా విడివిడిగా తీసుకొచ్చారంటే ముగ్గురు దగ్గర నుంచి తీసుకొచ్చాను అని చెప్పేసి అన్నారు. వడ్డీ రేటు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి చెప్పారు కదండి. సరే, ఇప్పుడు మీరు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం అప్పుని ఎలా క్లియర్ చేయొచ్చు అనేది కొన్ని ఐడియాస్ మాత్రమే నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. పదిహేను వేలు శాలరీతో ఇంటి ఖర్చులు పోను, అలానే ఐదు లక్షల రూపాయలు అప్పు తీర్చాలి అంటే కొంచెం కష్టమేనండి. కానీ అప్పు ఎలా అయినా తీర్చాలి కాబట్టి కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఏమండి, ఒకేసారి అప్పు కట్టాలి అంటే వచ్చే జీతంతో ఈ అప్పుని కట్టడం కొంచెం కష్టమే కదా. పైగా వడ్డీ కట్టాలి అన్నా సరే కొంచెం కష్టమే అవుతుందండి. ఎందుకంటే మీరు రూపాయిన్నరకి ఒక చోట నుంచి తీసుకొచ్చారు, అలాగే రెండు రూపాయలు ఒక చోట నుంచి, మూడు రూపాయలు ఒక చోట నుంచి తీసుకొచ్చారండి. మీరు వడ్డీలు కూడా వేరువేరుగా తీసుకొచ్చారు, అలాగే అప్పు కూడా వేరువేరుగా ఎంతని ఎంతని తీసుకొచ్చారు కదా. అంటే మీరు నాకు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం లక్ష రూపాయలకి రూపాయిన్నర అన్నారు, లక్ష రూపాయలకి మూడు రూపాయలు అన్నారు, మూడు లక్షల రూపాయలకి రెండు రూపాయలు అన్నారు కదా. ఇలా ఉన్నప్పుడు ఏంటి అంటే అప్పు తీర్చడం కష్టమే కానీ కొంచెం ఈజీ కూడా. ఇలా విడివిడిగా అప్పులు ఉన్నప్పుడు ఏంటి అంటే మామూలుగా జనరల్గా ఐదు లక్షల అప్పు తీర్చాలి అంటే ఈ శాలరీతో కొంచెం కష్టమే అయినా సరే తీర్చచ్చు అండి. కొంచెం టైం పడుతుంది కానీ తీర్చచ్చు. కానీ మీరు చేసినటువంటి ఒక చిన్న మంచి పని ఏంటంటే ఇలా విడివిడిగా తీసుకురావడం. దీని వలన ఏంటి అంటే కొంత అప్పు అనేది కొంచెం త్వరగా క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఇలా తీసుకురావడం వలన ఏంటి అంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది, ముందు ఏ అప్పు తీర్చాలి అన్నది ఒక క్లారిటీ ఉంటుంది కదండి. అంటే రూపాయిన్నర వడ్డీ ఉన్నటువంటి లక్ష రూపాయలు తీర్చాలా, లేదా మూడు రూపాయలు వడ్డీ ఉన్నటువంటి లక్ష రూపాయలు తీర్చాలా, లేదా రెండు రూపాయలు వడ్డీ ఉన్నటువంటి మూడు లక్షల రూపాయలు తీర్చాలా అన్నది మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుని కనుక త్వరగా క్లియర్ చేసేస్తే మీకు కొంత భారం దిగినట్టు ఉంటుందండి. కాబట్టి ముందు ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుని క్లియర్ చేయడానికి ట్రై చేయండి.
లేదు అనుకుంటే తక్కువ వడ్డీ ఉన్న అప్పు నుంచి కూడా మీరు అప్పుని క్లియర్ చేయడం మొదలు పెడితే ఎలా క్లియర్ చేసినా మీకు ఒక భరోసా, ఒక భారం దిగినట్టు ఉంటుంది కాబట్టి మీపై మీకు ఒక నమ్మకం కలుగుతుంది. ఎలా అయినా ఎంతో కొంత అప్పు అయితే క్లియర్ చేయగలిగాం కదా అని చెప్పేసి. కాబట్టి ఏదో ఒకలాగా అప్పు తీర్చడానికే ట్రై చేయాలండి. ఇప్పుడు లక్ష రూపాయల వడ్డీకి మూడు రూపాయల చొప్పున అయితే ముప్పై ఆరు వేలు అవుతుంది కదండి సంవత్సరానికి. అలానే మూడు లక్షలకి రెండు రూపాయల చొప్పున డెబ్బై రెండు వేలు అయితే అవుతుందండి సంవత్సరానికి. అలాగే లక్ష రూపాయలకి రూపాయిన్నర చొప్పున పద్దెనిమిది వేలు అయితే అవుతుంది కదా. ఇలా ఒక్కొక్క దగ్గర తెచ్చినటువంటి డబ్బులకి ఒక్కొక్క వడ్డీ ఉందండి. అంటే మీరు తేవడం కూడా అలానే తీసుకొచ్చారు కాబట్టి ఒక్కొక్క వడ్డీ శాతం రేటు ఉంది కాబట్టి మీకు విడివిడిగానే అమౌంట్ అనేది ఉంది కాబట్టి కొంచెం ఈజీగానే అప్పు అనేది తీరుతుందండి. కాకపోతే ఇక్కడ మీరు మరొక పని కూడా చేయొచ్చండి. మీకు రూపాయిన్నరకి ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు మీ బంధువులు అయ్యి ఉండి లేదా మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యి ఉంటే కనుక వాళ్ళ దగ్గర మీరు మిగిలిన నాలుగు లక్షలు కూడా మళ్ళీ రూపాయిన్నరకే తెచ్చి మిగిలిన ఇద్దరికి కూడా తీర్చేయచ్చు. అంటే రెండు రూపాయలతో పోలిస్తే రూపాయిన్నర కొంచెం తక్కువ కాబట్టి, మూడు రూపాయలతో పోలిస్తే రూపాయిన్నర కొంచెం తక్కువ కాబట్టి మీరు ఈ రూపాయిన్నరకి ఎవరైతే ఇచ్చారో మనీని వాళ్ళ దగ్గరే మళ్ళీ కొంచెం కాస్త రిక్వెస్ట్ చేసుకుని మీరు మనీ అనేది తీసుకొచ్చి అలా కూడా క్లియర్ చేయొచ్చండి, ఒకవేళ మీకు వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే. అలానే మీకు ఏదైనా ఎక్కడైనా ఆస్తి ఉంటే కనుక అమ్ముకుని కూడా అప్పు క్లియర్ చేయొచ్చు. కానీ ఐదు లక్షల రూపాయల కోసం ఉన్న ఆస్తిని అమ్ముకోమని అయితే నేనైతే చెప్పనండి. ఇంకా అది మరీ తల మీదకి వచ్చేసింది అనుకున్నప్పుడు మాత్రమే మీరు అమ్ముకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే నిదానంగా మెల్లమెల్లగా తీర్చేసేయండి, కొంచెం టైం పడుతుంది, అయినప్పటికీ కూడా తీర్చేసేయచ్చు. మీరు తక్కువ వడ్డీ అంటే రూపాయిన్నర వడ్డీ ఉన్నటువంటి లక్ష రూపాయలు తీర్చేసినా సరే మీ మీద మీకు ఒక కాన్ఫిడెంట్ పెరుగుతుందండి. ఒక భరోసా అనేది మీ మీద మీకు క్రియేట్ అవుతుంది. ఇంతవరకు ఏంటంటే వామ్మో ఎంత వడ్డీలతో డబ్బుల్ని ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఏదో ఒక టార్గెట్ పెట్టుకోండి. లక్ష రూపాయలు తక్కువ వడ్డీకి ఉన్నదా, లక్ష రూపాయలు ఎక్కువ వడ్డీకి ఉన్నదా, లేదా ఫస్ట్ మూడు లక్షల రూపాయలు తీర్చాలా అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి. ఆ టార్గెట్ ప్రకారం మీరు అప్పు క్లియర్ చేయగలిగితే కనుక మీ మీద మీకు ఒక నమ్మకం వస్తుందండి. దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా అప్పునైతే క్లియర్ చేసుకోవచ్చండి. వడ్డీలే కట్టలేకపోతున్నాము, ఇక అసలు ఎలా తీర్చాలి అని చెప్పేసి కూడా అడిగారు కదండి. ఏమండి, వడ్డీలు ప్రతీ నెల మీరు కట్టాలి అనుకున్నా లేదా సంవత్సరానికి ఒకసారి కట్టాలి అనుకున్నా పదిహేను వేల రూపాయల జీతంతో మీకు వడ్డీనే కట్టడం కష్టంగా ఉంటుంది. ఇదైతే నిజమే. ఎందుకంటే మీకు ఈ మూడింటికి కూడా వడ్డీ సంవత్సరానికి ఒకసారి కడదాము అనుకున్నా సరే లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు మీకు వడ్డీ అవుతుందండి. పోనీ వడ్డీని నెలకు ఒకసారి కడదాము అని చెప్పేసి అనుకున్నా సరే లక్ష ఇరవై ఆరు వేలు డివైడెడ్ బై పన్నెండు అండి. అంటే ఇంచుమించు సుమారుగా మీరు నెలకి పదివేల ఐదు వందల రూపాయలు వడ్డీలే కట్టాల్సి ఉంటుంది. ఇక ఇంట్లోకి ఎలా గడుస్తుందండి? పదిహేను వేలల్లో మీకు పదివేల ఐదు వందల రూపాయలు వడ్డీకే వెళ్ళిపోతూ ఉంటే అసలు ఎప్పుడు కడతారు? అలానే ఇంట్లోకి ఎలా గడుస్తూ ఉంటుంది? కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోండి. అంటే పదిహేను వేలలోంచి పదివేల ఐదు వందలు తీసేస్తే కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో మాత్రమే మీ ఖర్చులు వెళ్ళాలి.
పర్వాలేదు మేము అడ్జస్ట్ అవుతాము అనుకుంటే కనుక మీరు వడ్డీని నెల నెలా కట్టుకుంటూ వస్తే ఇంక అసలు ఎప్పుడు కడతారండి? నాలుగు వేల ఐదు వందలతో మీరు ఇంటి ఖర్చులే పెట్టుకుంటారా లేకపోతే అసలే కడతారా? కాబట్టి మీరు ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయాలండి. ఉన్న జాబుతోనే సతమతమవుతూ పదిహేను వేలు సంపాదిస్తున్నాము, ఇక సెకండ్ ఇన్కమ్ కోసం సెకండ్ జాబ్ వెతుక్కోవాలంటే ఇంకెంత కష్టపడాలి అని ఆలోచించకండి. సెకండ్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలండి. ఏం చేస్తారంటే సెకండ్ ఇన్కమ్ కొంచెం ఏర్పరచుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు కాస్త ఇంట్లో ఖర్చులను తగ్గించుకుని కాస్త ఏదో గుడ్డులో మెల్లలాగా రూపాయికి రూపాయి పొదుపు చేసుకుంటూ వెళ్ళినట్లయితే అసలు ఎలా ఉన్నా వడ్డీ అయినా కట్టగలుగుతారండి. ఏమండి ఇంట్లో ఖర్చులు తగ్గించుకున్నంత మాత్రాన అప్పులు తీరుతాయా అని చెప్పేసి మొన్నే రీసెంట్గానే కామెంట్ ఒకటి వచ్చింది, దానికి నేను వీడియో కూడా చేసి పెట్టాను. ఇంట్లో ఖర్చులు తగ్గించినంత మాత్రాన అప్పులు తీరకపోవచ్చండి, కానీ వడ్డీకి ఏదో ఒక రూపాన ఉపయోగపడతాయి కదండి. ఏమంటే ప్రతి నెల పదివేల ఐదు వందల రూపాయలు మీరు వడ్డీ కట్టాలి అనుకుంటే కనీసం ఇంటి ఖర్చులు తగ్గించి ఒక ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకుంటే ఆ ఐదు వందలు మీకు వడ్డీ కట్టడానికి యూజ్ అవుతాయి కదా. మీకు సెకండ్ ఇన్కమ్ వచ్చేంత వరకు, అంటే సెకండ్ ఇన్కమ్ సెకండ్ జాబ్ వచ్చేంత వరకు కూడా మీరు ఖచ్చితంగా ఇంటి ఖర్చులను తగ్గించుకోవాలండి, తప్పదు ఇంకా. అలా అని చెప్పేసి ఏమీ కట్టకుండా వదిలేస్తే వడ్డీ అనేది పాపం పెరిగినట్టు అలా పెరిగిపోతూనే ఉంటుంది, అసలును కూడా దాటేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ మూడు ఒకేసారి అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకోకండి. మూడు ఇంట్లో ఏదో ఒక అప్పు తీర్చాలనే టార్గెట్ పెట్టుకోండి. అది వన్ ఇయర్లోనా టూ ఇయర్స్లోనా అనేది కూడా మీ టార్గెట్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఎక్స్ట్రా ఇన్కమ్కి ట్రై చేయండి, తప్పదు. లేదా మీ దగ్గర ఏమైనా గోల్డ్ కనుక ఉంటే ఆ గోల్డ్ని తాకట్టు పెట్టి మీరు అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. ఏమంటే గోల్డ్ ఉందనుకోండి, గోల్డ్కి కూడా వడ్డీ కట్టాలి కదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అది అడుగుతూ ఉంటారనమాట. ఏమంటే గోల్డ్ ఉందనుకోండి, ఇంచుమించు నైన్ పాయింట్ ఫైవ్ నుంచి టెన్ పర్సెంటేజ్ వరకు కూడా గోల్డ్ లోన్కి వడ్డీ ఉంటుందండి. అంటే రీసెంట్గానే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేశారండి, ఎస్బీఐలో nine point five to ten percentage వరకు వడ్డీ రేటు ఉంటుంది అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. కాబట్టి నేను ఇది మీతో షేర్ చేస్తున్నాను. రూపాయిన్నరతో పోలిస్తే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అంటే తక్కువే కాబట్టి మీకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవ్వదు కదండి. అలా ఆలోచించి మీ దగ్గర గోల్డ్ కనుక్కుంటే గోల్డ్ తాకట్టు పెట్టి మీరు అప్పు అనేది క్లియర్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా మీకు సెకండ్ ఇన్కమ్ క్రియేట్ అయ్యేంత వరకు కూడా అనవసరపు ఖర్చులను తగ్గించుకోవాలండి, ఇంకా తప్పదు. అప్పు తీరేంత వరకు అయినా అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదనేది ఇక్కడ నా అభిప్రాయం అండి. సరే, సెకండ్ ఇన్కమ్ క్రియేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపు ఏం చేస్తారు అంటే మీరు ఏదో ఒక అప్పు అయితే తీర్చడానికి ట్రై చేయండి. అది లక్ష రూపాయల, మూడు లక్షల, లేదంటే తక్కువ వడ్డీ ఉన్నదా ఎక్కువ వడ్డీ ఉన్నదా అనేది ఒకసారి ఆలోచించుకుని మీరు ఒక అప్పు తీ తీర్చడానికైతే కొంచెం క్లియర్ చేయడానికైతే ట్రై చేయండి. అంటే ఉదాహరణకి ఇక్కడ నేను మూడు రూపాయల వడ్డీది ఆ లక్ష రూపాయలది క్లియర్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే కనుక, లేదంటే మీరు రూపాయిన్నర వడ్డీది లక్ష రూపాయలు క్లియర్ చేయాలనుకున్నా మీరు క్లియర్ చేయొచ్చు, మీ ఇష్టం. మీకు ఏదైతే అవైలబిలిటీగా ఉంటుందో దానిని మీరు ఎంచుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు కొంచెం బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఎందుకంటే మీరు బయట నుంచి తీసుకొచ్చారు కాబట్టి.
వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే కనుక ఒక్కొక్కరు కొంచెం బాగా ఇబ్బంది పడతారు. అలాంటి ఇబ్బంది పడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ముందు అప్పు క్లియర్ చేయడానికి ట్రై చేయండి. మిగిలిన వాళ్ళిద్దరితో కూడా మీరు మాట్లాడుకోండి, కొంచెం టైం ఇవ్వండి, ఎలాగైనా అప్పు తీరుస్తాను అని చెప్పేసి మీరు మాట్లాడుకోండి, కొంచెం టైం అడగండి. ఇప్పుడు కనుక మీరు ఉదాహరణకు ఒక లక్ష రూపాయలు తీర్చాలి అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రతి నెల మీరు అసలు ప్రత్యేకించి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ మూడు అంటే ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు మీరు ప్రతి నెల దాచుకోవాల్సి ఉంటుందండి. ఇక వడ్డీతో కలిపి అంటే మూడు రూపాయలు ఉదాహరణకి వడ్డీ చూద్దామండి. అంటే లక్ష రూపాయలు ప్లస్ ముప్పై ఆరు వేలు అంటే సంవత్సరానికి లక్ష ముప్పై ఆరు వేలు అవుతుందండి. లక్ష ముప్పై ఆరు వేలు డివైడెడ్ బై పన్నెండు అంటే ఇంచుమించు మీరు సంవత్సరానికి సంవత్సరానికి కాదు నెలకి పదకొండు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది అసలు ప్లస్ వడ్డీ కలిపి. మీకు వచ్చే పదిహేను వేలలోంచి పదకొండు వేల ముప్పై నాలుగు రూపాయలు ఎలా పోతే కనుక ఇంకా మీరు ఏం తింటారండి? కాబట్టి మీరు ఇక్కడ ఒక చిన్న ఐడియా మాత్రమే, చిన్న సలహా మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు వచ్చే పదిహేను వేల శాలరీలో ఖర్చులకి అప్పులకి పోవాలి కదా, సెకండ్ ఇన్కమ్ క్రియేట్ అయ్యేంత వరకును. అంటే వచ్చే పదిహేను వేలని రెండు భాగాలుగా విభజించండి. ఏడు వేల ఐదు వందలతోనే మీరు ఖర్చులు అడ్జస్ట్ అవ్వాలండి, తప్పదు. లేదా ఎనిమిది వేల వరకు కూడా మీరు మీ ఖర్చులకి అడ్జస్ట్ అయినట్లయితే మిగిలిన ఏడు వేలని కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయండి. అంటే మీరు ప్రతి నెల ఏడు వేల రూపాయలని అప్పు తీర్చడానికి యూజ్ చేయండి. ఇది కూడా అసలు ఈ ఏడు వేలు కూడా అసలు తీర్చడానికి యూజ్ చేయండి. అంటే ఇంచుమించు ఏడు వేలు ఇంటూ పన్నెండు అంటే ఎనభై నాలుగు వేలు మీకు సంవత్సరానికి అసలు క్లియర్ అవుతుంది. వడ్డీ ఏం చేస్తారు అంటే ముప్పై ఆరు వేలు మీకు ఏమైనా బోనస్ వచ్చిందనుకోండి, ఆ బోనస్ డబ్బుల్ని మీరు వడ్డీ తీర్చేసేయచ్చు. లేదు అనుకుంటే ఈ లోపు మీకు సెకండ్ ఇన్కమ్ ఏమైనా క్రియేట్ అయ్యిందనుకోండి, అలాగే సెకండ్ ఇన్కమ్ ద్వారా వచ్చినటువంటి మనీతో మీరు వడ్డీ కట్టేసేయచ్చు. ఇలా కనుక మీరు ట్రై చేస్తూ వచ్చినట్లయితే మీకు అసలు తీరుతుంది, అప్పు తీరుతుందండి. ఏదో ఒక్క అప్పు అయినా తీరిందనుకోండి, మిగిలిన రెండింటిని కూడా తీర్చగలం అన్న నమ్మకం అయితే మీకు కలుగుతుందండి. అలా కాకుండా ప్రతి నెల వడ్డీయే కట్టలేకపోతున్నాము, ఇంకెలాగ అసలు కడతాము, అసలు కట్టినా వడ్డీ కట్టినా మన శాలరీ సరిపోవట్లేదు అని బాధపడుతూ అసలు కూర్చోవద్దండి. అవసరమైతే మీ ఇంట్లో ఇంకెవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నా లేదంటే మంచిగా ఉన్నా వాళ్ళ చేత కూడా మీరు జాబ్ చేయించండి, తప్పేమీ లేదు కదా. కొంతమందికి హెల్త్ అనేది సహకరించకపోవచ్చు, అలాంటప్పుడు బయటికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంకెలాగో తప్పదు. ఇంకా మీరే కొంచెం కష్టపడి లేదా కొంచెం ఇబ్బంది పడి ఎలా అయినా సరే సెకండ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోండి. లేదు అనుకుంటే మీ ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళను కూడా జాబ్కి పంపించండి, తప్పేమీ లేదు కాబట్టి. అప్పు తీరేంత వరకునండి. ఒకసారి అప్పు తీరిపోయిందా ఇక మళ్ళీ మీరు జాబ్కి కూడా వెళ్ళనవసరం లేదు కదా. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఎందుకంటే మీ అవైలబిలిటీ ఏంటి అనేది మీకే తెలుస్తుంది, అది వేరే ఎవరికి తెలియదు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకుని మీ ప్రయత్నాలు మీరు కొనసాగించండి.
ఇక ఎనభై నాలుగు వేల రూపాయలు కనుక అసలు తీరిపోతే ముప్పై ఆరు వేల రూపాయలు వడ్డీ ఉంటుంది కదండి. అది ఆల్రెడీ చెప్పాను కదా, బోనస్ వచ్చినా లేదంటే ఎక్స్ట్రా ఇన్కమ్ ఈ లోపు మీరు కనుక సంపాదించేటటువంటి సెకండ్ జాబ్ కనుక ప్రయత్నం చేసి సెకండ్ ఇన్కమ్ కనుక వచ్చినట్లయితే మీరు చక్కగా ఆ ముప్పై ఆరు వేలు కూడా వడ్డీ అనేది పే చేసేయచ్చండి. ఇక పదహారు వేల రూపాయలు అసల్లో మిగిలిపోద్దండి. దానిని కూడా సేమ్ ఇలానే ఏడు వేలు ఏడు వేలు చొప్పున కట్టేసినా మీకు రెండు నెలల్లో తీరిపోతుంది. లేదు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎలా కట్టినా సరే మీకు ఒక రెండు మూడు నెలల్లో ఈ పదహారు వేలు అనేది కూడా తీరిపోతుంది. ఒక లక్ష రూపాయలు అప్పు అయితే మీ తలమేంచి తీరిపోయినటువంటి భారం అనేది మీకు తగ్గుతుంది. ఇక మిగిలిన దాంట్లోంచి అంటే మూడు లక్షలు ఇంకొక లక్ష రూపాయలు ఉంటుంది కదా, వాటిలో కూడా లక్ష రూపాయలు తెంచుకున్నారనుకోండి, సేమ్ ఇలానే మీరు కంటిన్యూ చేసి అప్పు అనేది క్లియర్ చేయొచ్చండి. కనీసం మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఒక ఐదు వేల రూపాయలు మీకు వచ్చినట్లయితే ఏడు వేల రూపాయలు అసలు కడుతున్నారు కదండి, అప్పుడు పన్నెండు వేల రూపాయలు అసలు కడతారు. పన్నెండు వేల రూపాయలు చొప్పున మీరు అప్పు తీర్చినట్లయితే సంవత్సరానికి మీకు అసలు ప్లస్ వడ్డీ కూడా తీరిపోతూ ఉంటుంది కదా. ఏడు వేలకి పన్నెండు వేలకి తేడా ఉంది కాబట్టి చక్కగా మీరు అసలు ప్లస్ వడ్డీ కూడా మీకు అప్పు అనేది క్లియర్ అయిపోతుందండి. లేదు మీకు పర్సనల్ లోన్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అనుకుంటే కనుక పర్సనల్ లోన్కి వెళ్ళినా సరే మీకు ఐదు లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంటే కనుక మీరు అలా కూడా అప్పు తీర్చచ్చండి. చాలామంది ఏంటంటే చీటీలు వేసి కూడా అప్పులు తీరుస్తూ ఉంటారు. కాకపోతే చీటీలు వేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. మంచిగా చీటీలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, చీటీల్లో మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి మీకు నమ్మకం ఉంది మంచిగా ఇస్తారు అనుకుంటే మీరు చీటీలు వేసుకుని కూడా అప్పు తీర్చచ్చండి. కాకపోతే ఏంటి అంటే ఐదు లక్షలకి ఒకేసారి చీటీ వేసినట్లయితే కట్టలేరండి. ఎందుకంటే స్టార్టింగే ఇంచుమించు పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు వరకు కూడా ఉంటుంది. ఎండింగ్కి వచ్చేసరికి ఇరవై వేలు కట్టాల్సి ఉంటుంది ఇరవై నెలలదైతే. కాబట్టి చీటీకి డైరెక్ట్ ఐదు లక్షల చీటీకి అయితే వెళ్ళకండి, మీరు రెండు లక్షల చీటీకి అయితే వెళ్ళొచ్చండి. రెండు లక్షల చీటీ ఏంటి అంటే స్టార్టింగ్ ఒక ఎనిమిది వేలు అలా ఉంటుంది, ఎండింగ్ వచ్చేసి పదివేలు ఉంటుందండి. ఇరవై నెలల చీటీ నేను చెప్పేది. మీరు అలా రెండు లక్షల రూపాయల చీటీ వేసుకున్నట్లయితే ఇరవై నెలల్లో మీరు రెండు లక్షల రూపాయల అప్పు అనేది తీర్చచ్చండి. ఇక మూడు లక్షల రూపాయలు ఉంటుంది కదా, ఆ మూడు లక్షల రూపాయలని కూడా మీరు ఇలాగే ఇరవై నెలల చీటీ రెండు లక్షల రూపాయల చీటీ వేసుకుని రెండు లక్షలు ఒకసారి లక్ష రూపాయలు ఒకసారి కూడా తీర్చచ్చు. అది మీ ఇష్టం, మీ అవైలబిలిటీ బట్టి మీరు ఎలా తీర్చినా తప్పులేదండి. చీటీలు వేసుకుని కూడా అప్పులు తీర్చచ్చు. కాకపోతే చీటీలు వేసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. ఈ రోజుల్లో ఎక్కువ మోసాలు చీటీలలో కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆలోచించుకుని మీకు ఏ ఐడియా నచ్చితే ఆ ఐడియా ఫాలో అవ్వండి. చీటీలు బాగుంది ఇరవై నెలల్లో తీర్చేస్తాము అంటే మీరు అలా ఫాలో అవ్వండి. లేదు నెలకి ఎంతో కొంత అసలైనా కడతాము అనుకుంటే అలా ఫాలో అవ్వండి. కానీ ఎలా ఫాలో అయినా సరే ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలండి. కనీసం అప్పు తీరేంత వరకు అయినా సరే సెకండ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. తప్పదు ఇంకా పదిహేను వేలతో ఇంటినే నెట్టుకుంటూ వస్తారా, అప్పునే తీరుస్తారా? కాబట్టి ఖచ్చితంగా సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయాలండి.
లేదా ఐదు వేలతో అడ్జస్ట్ అవ్వి పదివేలు అయినా సరే అప్పు కట్టడానికి ట్రై చేయాలండి. లేదా ఒక్కొక్కసారి డ్వాక్రాలో ఉన్న అలాంటప్పుడు ఏంటంటే పొదుపు డబ్బులు వస్తూ ఉంటాయి, లేదా డ్వాక్రా లోన్స్ వస్తూ ఉంటాయి. చాలామంది అవి కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేస్తూ ఉంటారు. అలా డ్వాక్రాలలో ఉన్నప్పుడు కూడా మనీ వస్తూ ఉంటుందండి. అంటే అందరూ కూడా పది మంది కూడా ఇప్పుడు డ్వాక్రాలో పది మంది సభ్యులు ఉంటే పది మంది కూడా వాళ్ళ వ్యాపారాలకి ఏమి యూజ్ చేయరండి. కొంచెం మంది యూజ్ చేసుకున్న కొంచెం మంది మళ్ళీ తిరిగి మనకి వడ్డీకి కూడా ఇస్తూ ఉంటారు, తక్కువ వడ్డీకి ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళను కూడా అడిగి మీరు తక్కువ వడ్డీకి తీసుకుని ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి డబ్బులను అయితే క్లియర్ చేయొచ్చండి. ఏమండి, ఇవన్నీ చిన్న చిన్న ఐడియాలు మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.